ఇది కిబిరా స్లమ్ అనమాట ఇది మొత్తము. చూడండి, ఎక్కడ చూసినా అవకాడో కనిపిస్తుంది. మన దగ్గర అవకాడో చాలా expenses. In my place avocado is too expensive.
Huh?
Avocado is too expensive in my place.
Eh, it's too expensive. Yeah.
Here ఇట్లా cheap.
Yeah, it's cheap.
Yeah, and తను లోకల్ అనమాట. మన మన ఎంట వస్తున్నాడు మొత్తం చూపించడానికి. ఇంకా తను ఉంటే భయం లేదు, కొంచెం ఫియర్ లేకుండా లోపల అంతా చూసుకోవచ్చు అని వచ్చినాము.
Okay.
Thank you very much man.
Okay.
And ఎట్లా మన దగ్గర మన మన గైడ్ ఎట్లానో ఉంది, తర్వాత వీళ్ళు మాత్రం లోకల్స్ కాబట్టి చూపించడానికి వస్తున్నారు. కొంచెం ఫ్రీగా ఫియర్ లేకుండా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ చాలా డిఫరెంట్ ఆర్గానిక్ ఫుడ్డే మొత్తం.
Can you come this side? Want to enter here?
Inside okay, చూడండి ఎలా ఉంది మొత్తం లోపలికి ఇలా వెళ్ళాలి అనమాట మొత్తం. ఓ, ఇదే అసలైన ప్లేస్. చూడండి పైకి తీసుకెళ్తున్నాము, ఏముందో పైన మనకి.